సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు హై పవర్ కమిటీ వేతనాల అమలు కోసం ఉద్యమాలు నిర్వహిస్తామని ఏఐటీసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ చెప్పారు. గురువారం గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన ఏఐటీసీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి సీతారామయ్య, రాజ్ కుమార్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. కోల్ ఇండియాలో అమలు చేస్తున్న హైపవర్ కమిటీ వేతనాలను సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు చెల్లించడం లేదని పేర్కొన్నారు. న్యాయమైన వేతన అమలు కోసం సింగరేణిపై ఒత్తిడి పెంచేలా ఏఐటీసీ పోరాటాలు చేస్తుందని ప్రకటించారు. అదేవిధంగా సివిక్, ఇతర విభాగాలలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనాల చట్టం అమలు కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన జీవో నెంబర్ 22 కోసం కూడా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు ఏఐటీసీ కృషి చేస్తుందని చెప్పారు. సింగరేణిలో దాదాపుగా 30,000 మంది కాంట్రాక్టు కార్మికులు పర్మనెంట్ కార్మికులతో సమానంగా పనిచేస్తున్నారని, వారిని యాజమాన్యం శ్రమ దోపిడీకి గురి చేయడం సరైన విధానం కాదని ఖండించారు. న్యాయమైన వేతనాల సాధన కోసం ఏఐటీసీ చేపట్టే పోరాట కార్యక్రమాల్లో కాంట్రాక్టు కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇదిలా ఉండగా సింగరేణిలో అధికమైన రాజకీయ జోక్యం కారణంగా సంస్థ అవినీతిమయమైపోయిందని ఆరోపించారు. రాజకీయ జోక్యానికి వ్యతిరేకంగా కార్మికుల హక్కుల సాధన కోసం, సంస్థ పరిరక్షణ కోసం సేవ్ సింగరేణి పేరుతో ఉద్యమం చేపట్టి కార్మికులను చైతన్యపరుస్తామని సీతారామయ్య, రాజ్ కుమార్ చెప్పుకొచ్చారు.
గత 8 సంవత్సరాలుగా ఓపెన్ కాస్టుల్లో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులకి, అండర్ గ్రౌండ్లో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులకి హై పవర్ కమిటీ జీతాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. హై పవర్ కమిటీ జీతాలు మళ్ళీ 2024 రివ్యూ చేయాలని జాతీయ కార్మిక సంఘాల కోరిక మేరకు మళ్ళీ కమిటీ వేశారు. ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. రెండోసారి కూడా మళ్ళీ హై పవర్ కమిటీ జీతాలు పెంచడానికి మార్గం ఏర్పడతా ఉంటే, సింగరేణిలో మాత్రం గత 8 సంవత్సరాలుగా కూడా హై పవర్ కమిటీ జీతాలు అనేది ఇక్కడ అమలుపరచడం లేదు. కోల్ ఇండియాలో కూడా సివిక్స్లో ఇతర డిపార్ట్మెంట్లో పనిచేసేటటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు మాత్రం ఆ రాష్ట్ర మినిమం వేజెస్ ఇస్తూ ఉన్నారు. అట్లనే మన సింగరేణిలో కూడా ఎవరైతే కోల్ ఇండియాలో లాగా అండర్ గ్రౌండ్లో ఓపెన్ కాస్ట్లో చేస్తూ ఉన్నారో వాళ్ళకేమో హై పవర్ కమిటీ జీతాలు ఇవ్వాలి. మిగిలినటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా జీవో నెంబర్ 22ను అమలుపరిచి వాళ్ళ యొక్క వేజెస్ని పెంచాలి. కానీ సింగరేణిలో యాజమాన్యము కాంట్రాక్టుల దయాదాక్షిణ్యంతో 100, 500, 1000, 2000 పెంచే పద్ధతి తీసుకొస్తున్నారు తప్ప అగ్రిమెంట్ జరిగినట్టుగా, కోల్ ఇండియాలో అగ్రిమెంట్ జరిగినట్టుగా ఇక్కడ హై పవర్ కమిటీ జీతాలు అమలుపరచటం లేదు. హై పవర్ కమిటీ జీతాలు కనుక అమలు పరిస్తే ఓపెన్ కాస్టుల్లో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి స్కిల్డ్, సెమీ స్కిల్డ్లో చేసే వాళ్ళకి నెలకి 26,000 నుంచి 30,000 రూపాయల జీతం వస్తుంది. కానీ సింగరేణిలో మాత్రం అది అమలు చేయకుండా యాజమాన్యం నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. అట్లాగే ఇవాళ సింగరేణిలో అవినీతి అనేది తారాస్థాయికి చేరుకున్నది. గత ప్రభుత్వం రాజకీయ జోక్యం చేయడం వల్ల సింగరేణి కార్మికులకు నష్టం జరుగుతుంది, సింగరేణి కంపెనీకి నష్టం జరుగుతుందని మొత్తం కార్మిక వర్గం ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటిచ్చారు. ఇవాళ పరిస్థితి ఏంటంటే ఆ ప్రభుత్వమే నయమనిపించే పరిస్థితి ఇవాళ తీసుకొస్తూ ఉన్నారు. ఇవాళ ప్రతి దానిలో రాజకీయ జోక్యమే జరుగుతూ ఉంది. అపాయింట్మెంట్లలో రాజకీయ జోక్యమే, ట్రాన్స్ఫర్లలో రాజకీయ జోక్యమే, ప్రమోషన్లలో రాజకీయ జోక్యమే. ఈ విధంగా రాజకీయ జోక్యం జరిగితే సింగరేణి పూర్తిగా అవినీతిమయంగా మారిపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఒక్కొక్క దానికి ఒక రేటు నిర్ణయించే పరిస్థితి సింగరేణిలో వచ్చింది. దీనికి ఇవాళ కార్మిక వర్గం ఆలోచన చేయాలి. కార్మిక వర్గం తిరుగుబాటు చేస్తేనే యాజమాన్యాలైనా ప్రభుత్వాలైనా దిగొస్తాయనేది తెలియపరుస్తూ.
కాంట్రాక్ట్ కార్మికులు ఈ సింగరేణిలో అదేవిధంగా ఈ రాష్ట్రంలో అనేక చోట్ల పనిచేస్తూ ఉన్నారు. ఇది గత బీఆర్ఎస్ ప్రభుత్వం నుండి ఈ కాంట్రాక్ట్ వర్కర్ల జీతాలు పెరగాలంటే జీవో నంబర్ 22 అమలు చేస్తే తప్ప సాధ్యం కాదని చెప్పి ఇది అందరి అభిప్రాయం ఉంది. అందరి పరిశ్రమలో ఇది చెప్తా ఉన్నారు. ముఖ్యంగా సింగరేణి యాజమాన్యం స్పష్టంగా గవర్నమెంట్ కనుక జీవో ఇస్తే మేము అమలు చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ ఈనాడు ఈ ప్రభుత్వం మీద పరిశ్రమ అధిపతులు మీరు జీవో నంబర్ 22 అమలు చేస్తే వారికి వేతనాలు పెంచాల్సి వస్తుంది కాబట్టి మా మీద భారం పడుతుంది కాబట్టి పెంచొద్దని చెప్పి అడ్డుకట్ట వేస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వం ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళ ఎన్నికల హామీలో కూడా ఈరోజు వారికి సంబంధించిన ఐఎన్టీయూసీ హామీ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. కానీ తీరా సంవత్సరంన్నర కావస్తా ఉన్నా ఇంతవరకు ఈ యొక్క హామీ జీవో నంబర్ 22 అనేది అమలు కావట్లేదు. ఈరోజు సింగరేణిలో హై పవర్ వేతనాలు ఒకవేళ అది అమలు చేయాలన్నా ఈ చట్టం ముఖ్యంగా ఈ యొక్క యాజమాన్యం ప్రభుత్వం జీవో చేంజ్ కావాలని అడుగుతూ ఉన్నారు. కాబట్టి దానికోసం కూడా సింగరేణి కార్మిక వర్గం ముఖ్యంగా ప్రయత్నం చేయాలి, కాంట్రాక్ట్ వర్కర్లు. దానికి ఏఐటీసీగా మేము కూడా అన్ని ఏరియాలో తిరిగి వారిని సమీకరించి ఏదైతే ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా ఈరోజు శ్రమ దోపిడీ సింగరేణిలో జరుగుతూ ఉంది కాంట్రాక్టర్ విషయంలో. ఎందుకంటే ఈరోజు పర్మనెంట్ కార్మికుల స్థానంలో వాళ్ళు చేస్తూ ఉన్నారు. మనకున్న దాని ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఈరోజు సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం జడ్జిమెంట్ ఇచ్చినా మన అమలుపరిచే నాయకుడు లేడు, నాదుడు లేడు. ఈరోజు ప్రభుత్వం కూడా అమలుపరచాలని చూడట్లేదు అనేది ఇక్కడ గమనార్హం. కాబట్టి వీటన్నిటికీ మరొక పోరాటం బరాబరుగా చేయాలి. కాంట్రాక్ట్ వర్కర్లు ఏదో పీస్ వైజ్గా ఈరోజు ఈ ఏరియాలో ఏదో ఒక రకంగా, ఇంకొక ఏరియాలో ఏదో రకంగా చేయగలిగితే ఆనాడు పాలసీగా ఉండదు. కాబట్టి సింగరేణి వ్యాప్తంగా ఈరోజు ఓబీ కాంట్రాక్టుల విషయమైతే, కార్మికుల విషయమైనా, లేకపోతే అదర్ then ఏదైతే ఇంకా మిగతా బయట పనిచేస్తున్న వాళ్ళందరి కోసం ఏఐటీసీ ఆధ్వర్యంలో ఈరోజు ఒక పోరాట కార్యక్రమం రూపొందించడానికి సింగరేణి కాలేజ్ వర్కర్స్ ఏఐటీసీ కాంట్రాక్ట్ కార్మిక విభాగం పనిచేస్తుంది. అదేవిధంగా ఈరోజు సింగరేణిలో వాస్తవాలు చెప్పినట్టయితే ఈరోజు కార్మిక వర్గం వారి పని వారు చేస్తూ ఉన్నారు కాబట్టి బొగ్గు వస్తూ ఉన్నది. అనేక రకాల కొర్రీలు డిస్పాచ్ పేరు మీద ఈరోజు సింగరేణి కార్మికులకు ఇన్సెంటివ్ అనేది ఒకటి ఫిబ్రవరి మార్చి పెట్టిండ్రు. దానికి రెండు ఆప్షన్స్ పెట్టిండ్రు. అంటే ప్రొడక్షన్ ఇవ్వాలి, సిమిలర్గా దాని డిస్పాచ్ కూడా కావాలి. ప్రొడక్షన్ కార్మికుల వంతు, కానీ డిస్పాచ్ అనేది మేనేజ్మెంట్ వంతు అది.
ఇంకా ఈ సమావేశంలో యూనియన్ నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, కవ్వంపల్లి స్వామి, ఆరెల్లి పోషం, ఎంఏ గౌస్, కన్నం లక్ష్మీనారాయణ, సిర్ర మల్లికార్జున్, పడాల కనకరాజు, సిరిసిల్ల మల్లేష్, వీరగోని మల్లయ్య, ఉప్పులేటి తిరుపతి, సూర్య, వినయ్, ఆఫీస్ కార్యదర్శి తొడపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.